సముద్రం దాటాడు, హనుమంతుడు సముద్రం దాటాడని ఊరికే ప్రశంసిస్తారు ఏమిటండి? ఆయన దాటడానికి కారణం ఎవరు? రాముడు. ఆయన నేను రామనామస్మరణ వల్లే దాటగలిగానని ఆయనే చెప్పాడు. మళ్ళీ మనం ఎవరి దగ్గర మూతెట్టి హనుమంతుడు వ్యతిరేకులను కొంతమందిని కనిపెట్టి తమిళనాడు వెళ్ళి అడగక్కర్లేదు ఈ విషయాన్ని. వాళ్ళు నాస్తికులు, వాళ్ళు ఏం చెప్తారు? హనుమంతుడు డ్రామా, రాముడు డ్రామా అంటాడు వాడు. వెధవ ముగ్గురు పెళ్ళాలను చేసుకున్న వెధవలందరూ రాముడి గురించి మాట్లాడతారు. ఇప్పుడు వాళ్లే తయారయ్యారు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా. మేము ఒక సంస్థ పెట్టారు ప్రత్యేకంగా అక్కడ, ప్రత్యేకం సనాతన ధర్మ వినాశన సంస్థ. అసలు నీ అభివృద్ధి సంస్థ నువ్వు పెట్టుకో, ఫలానాది వినాశన సంస్థ నువ్వెలా పెడతావా? శతకోటి ఐదు పట్టుకుని. హిందుత్వాన్ని నమ్మవలసిందే, హిందువుగా ఉండవలసిందే, హిందూ ధర్మాన్ని ఆచరించవలసిందే. నువ్వు ఏ దేవుణ్ణైనా పూజించుకో, నూట ఒక్క మంది దేవతలను పూజించేవాడు ఇంకో ఇద్దరు దేవతలు ఉంటే మనకి నష్టం లేదు ఇక్కడ. నీ మతం నువ్వు చేసుకో, మా జోలికి వస్తే మాత్రం ఊరుకోమంతే. అంత గట్టి స్వరాన్ని హిందువులు వినిపించబోతున్నారు. అంచేత మన ముందు దైవభక్తిని దేశభక్తిని రెండు కళ్ళుగా భావించి పిల్లలకు ఆ రెండు ఉంటున్నాయా లేదా చూడాలి. కళ్ళు అంటే ఇవాళ విద్య అంటే డాక్టరు ఇంజనీరు కాదు, దైవభక్తి దేశభక్తి.